Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం బ్రెడ్తో బర్ఫీ చేసి చూపించబోతున్నానండి. ఇది independence day special trycolour barfi అండి. చూడడానికి చాలా బాగుంటుంది, మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఇలా బ్రెడ్ పీసెస్ని చుట్టుపక్కల కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలు మొత్తాన్ని తుంచేసుకొని మిక్సీలో వేసుకోవాలన్నమాట. మీరు దీన్ని గోధుమ నూకతో కూడా తయారు చేసుకోవచ్చు, ఇలా బ్రెడ్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని తుంచేసి మిక్సీ పట్టేయాలి. దీంట్లో పంచదార అనేది ఒక కప్పు వేస్తున్నాను, అలాగే పాలపిండి కూడా ఒక కప్పు వేస్తున్నానండి. పంచదార పాలపిండి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పంచదార ఎక్కువ ఉంటే మంచిగా టేస్ట్గా స్వీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాని మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలాగే కొద్దిగా గీ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఈక్వల్ బాల్స్లా చేసుకోవాలి. ఈక్వల్ బాల్స్లా చేసుకొని కలర్ యాడ్ చేసుకోవాలి. గ్రీన్ కలర్ కోసం నేను పాలకూరతో తయారు చేశాను ఈ కలర్. గ్రీన్ కలర్ దొరకలేదు నాకు. ఫుడ్ కలర్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు, జస్ట్ వన్ డే కోసమే. యాక్చువల్గా ఫుడ్ కలర్స్ మనం ఎక్కువగా యూజ్ చేయకూడదు. జెండా కలర్స్ రావడం కోసం మాత్రమే నేను వేస్తున్నాను. అలాగే ఆరెంజ్ కలర్తో ఒక పార్టేషన్ ఉంది కదా, దాన్ని మనం ఆరెంజ్ కలర్తో చేసుకోవాలి. ఇలా మూడు రంగులు రెడీగా పెట్టుకోవాలి. వైట్ ఎలాగో ఆల్రెడీ మనకి వైట్గానే ఉంటుంది కాబట్టి ఆ పేస్ట్ అనేది ఇప్పుడు ఒక ఇలా బౌల్ తీసేసుకొని ట్రై కలర్స్ కూడా ఇలా ఒక్కొక్కటి ఒక దాని మీద ఒకటి పరుచుకుంటూ అప్లై చేసేసుకోవాలి. చూసారుగా, ఫస్ట్ గ్రీను, తర్వాత వైట్, ఇప్పుడు ఆరెంజ్ కూడా పెట్టేసుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత లేదా ఒక వన్ అవర్ తర్వాత తీస్తే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదు, కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. చెప్పాను కదా, మిల్క్ పౌడర్ అనేది ఎక్కువ యాడ్ చేయాలి. నేను జస్ట్ ఇలా ఇండిపెండెన్స్ డే స్పెషల్గా ఈ బర్ఫీ చేస్తున్నానండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయొచ్చు. Thank you for watching our video.